సాధారణంగా మన ప్రేమను మనం ప్రేమించిన వారు అంగీకరిస్తే ఎంతో మురిసిపోతాం. కానీ మనల్ని కూడా అంతే గొప్పగా ప్రేమించేవారు దొరకడం మన అదృష్టం. అయితే ఎవరైనా మనపై పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారని మనకి ఎలా తెలుస్తుంది? ప్రేమలో పడితే అదే తెలుస్తుంది అండి. ఈ పది లక్షణాలు ఎవరిలో అయినా మీకు కనిపించాయా? అయితే ఆ అబ్బాయి మీపై పీకల్లోతు ప్రేమలో మునిగిపోయాడని అర్థం. అవేంటో చూడండి. సాధారణంగా అబ్బాయిలకి శానిటరీ ప్యాడ్స్ కొనడం లాంటివి ఇష్టం ఉండవు. ఇవి కొంటున్న సమయంలో అతని స్నేహితులు ఎవరైనా చూస్తే తమ పరువు పోతుందని చాలామంది అబ్బాయిలు భావిస్తారు. కానీ మీకోసం ఎవరైనా అబ్బాయి అలా కొని తెచ్చిపెట్టారంటే అతనికి మీరంటే చాలా పిచ్చి ప్రేమ అని అర్థం. జనరల్గా అబ్బాయిలు ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే ఓసారి కనపడి పలకరించి వచ్చేస్తారు. అంతే తప్ప అమ్మాయిల్లా పక్కనే ఉండి ఎక్కువ కేర్ తీసుకోవడం వంటివి ఉండవు. కానీ మీకు ఎప్పుడు అనారోగ్యం వస్తే ఎవరైనా ఎక్కువ కేర్ తీసుకుంటున్నారా అంటే ఆ అబ్బాయికి మీపై పిచ్చి ఇష్టం ఉన్నట్లే. రెండు, మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు చెప్పే విషయాలన్నీ వారికి బాగా గుర్తుంటాయి. వారు మీ మాటల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. కాబట్టి మీరు చెప్పే విషయాలు కూడా వారికి బాగా గుర్తుంటాయి. మూడు, మిమ్మల్ని సెక్యూర్గా ఉండ ఉంచడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. సాధారణంగా అబ్బాయిలు ఇలాంటి విషయాలు పట్టించుకోరు. ఎవరిది వారు చేసుకోగలరు అన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయినా మీ పట్ల ఈ ప్రత్యేకత కనబరుస్తున్నారంటే మీరంటే వారికి ప్రేమ ఉన్నట్లే. మీతో పాటు కలిసి సీరియల్స్ చూడడానికి ఆసక్తి కనబరిస్తే వారికి మీతో గడపడం ఇష్టం అన్న సంగతి అర్థమవుతూనే ఉంటుంది. సాధారణంగా అబ్బాయిలకు సీరియల్స్ చూడడం ఇష్టం ఉండదు. మీతో గడపడం కోసమే వారు సీరియల్స్ చూడడానికి ఇష్టపడతారు. ఇంట్లో ఉండే పనిని మీతో పాటు వారు కూడా పంచుకుంటారు. బాత్రూమ్ క్లీనింగ్ నుంచి వంట పనుల దాకా అన్ని పనుల్లోనూ మీకు సహకరిస్తారు. మీపై చాలా ప్రేమ ఉన్న అబ్బాయిలు మీతో ప్రేమగానే ఉంటారు. కానీ రోజువారీ చేస్తున్న పనులను, వారు ఎదుర్కొంటున్న కష్టాలను మీతో గడుపుతున్న సమయంలో మర్చిపోతారు. వారి కష్టాలను మీకు తెలవనీయరు. అప్పుడప్పుడు చిన్న గొడవలు పెట్టుకోవడం నిజంగా ప్రేమ ఉన్న వ్యక్తులు మాత్రమే మీతో ఓపెన్గా నిజాయితీగా ఉంటారు. చిన్న చిన్న గొడవలు వచ్చినా మీకు మరింత దగ్గరవుతారు. ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని సలహా అడుగుతుంటారు. అంటే వారికి చేతకాక కాదు, మీరంటే ఎక్కువ ఇష్టం ఉండడం వలన. మీ అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం ఇవ్వడం కోసమే మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సమయం దొరికినప్పుడు సరదాగా బయటకు వెళ్ళేటప్పుడు మిమ్మల్ని కూడా బయటకు తీసుకెళ్తుంటారు. రెస్టారెంట్స్, షికార్లకు తాను వెళ్ళాలనుకునే మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలని భావిస్తారు. తన పనుల కంటే మీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. తనకి పనులు ఉన్నా మీకు ప్రాధాన్యత ఇస్తున్నారంటే మీరంటే పడి చచ్చేంత ఇష్టం ఉందని అర్థం.